Hi friends, welcome back to my channel A D Brothers vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నామని చూస్తుర్రా? సో మీకు తమ్నైల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. సో మా చెల్లెకి శ్రీమంతం, అందుకని చెప్పి మేమైతే మా ఇంటికైతే వెళ్తున్నాం పలారాలు చేద్దామని. సో బైక్ పైన. తర్వాతనైతే నేను వచ్చేసరికి మమ్మీ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది. సో నానమ్మనైతే సకినాలు పోస్తుంది. సో నేనైతే కాలుస్తాను. సో మా మమ్మీ అటు లేట్ అయిపోతుంది, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా, వర్షం వస్తుంది అని చెప్పేసి మా మమ్మీ ఇంకో ముకుడు అయితే పెట్టింది. సో మా చెల్లె వాళ్ళ అత్తమ్మ కూడా వచ్చింది, ఇద్దరం ఒకే దగ్గర పెట్టుకున్నాం. సో మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర అత్తమ్మ కూడా పలారాలు చేసుకెళ్దామని వచ్చింది. సో తర్వాత ఇక్కడ లడ్డూలు ఆనకం పట్టేసి లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తారు మా చిన్న ఆంటీ ఉన్ను ఇంకో ఆంటీ. సో తర్వాత నేనైతే ఇటు మడుగులు కాలుస్తాను. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. సో మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనే మడుగులు చేస్తున్నా.
సో ఫైనల్గానైతే కంప్లీట్ అయిపోయినాయి చూడండి. కర్రీలు చేసినాం, సో మడుగులు, తర్వాత లడ్డూలు, తర్వాత సకినాలు. సో పెద్దవి ఒళ్ళ పెట్టడానికి వేస్తారు కదా, సో అందుకని ఐదు ఐదు చేసినాం. సో ఫైనల్గా అన్నీ కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు కోతులే ఉండేది ఇంటి దగ్గర, ఇప్పుడైతే కొడ్డెంగులు కూడా తిరుగుతున్నాయి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. సో మేము మా అత్తమ్మలు పిన్నులు అందరం అయితే ఇప్పుడు మేమైతే మా చెల్లె వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం. సో మా ఇంటి దగ్గర నుండి చూడండి. సో ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయినాం. కొన్ని పిక్స్ అయితే దిగినాం చూడండి. సో మా అత్తమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అయితే అందరూ ఆటోలో వెళ్ళిపోయారు. సో నేను మా ఆయన వచ్చేసి బైక్ పైన వెళ్ళినాం.
సో ఫైనల్గానైతే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసినాం. సో బ్యాంగిల్స్, పలారాలు అన్నీ అయితే బట్టలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసినాం. సో మేము బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళు డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్నాక స్టేజ్ మీదకి అయితే తీసుకెళ్తాం. సో బట్టలు అయితే పెడుతున్నాం మా ఆయన అండ్ నేను మా చెల్లెకు. సో అందరికీ పెట్టేసినాం బట్టలు అయితే. సో పలారాలన్నీ అయితే బయటికి తీసుకొని వచ్చేసినాం. సో మేమైతే చాలామందిని ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ని అయితే కొందరిని ఇన్వైట్ చేయలేదు. సో ఇప్పుడైతే వాళ్ళు పలారాలు పెడతారు. సో ఫస్ట్ వాళ్ళ అత్తమ్మనైతే బొట్టు పెడుతుంది, పలారాలు అయితే పెడతారు. సో మన తెలంగాణలో శ్రీమంతం అయితే ఇలానే చేస్తారు కదా ఫ్రెండ్స్. గాజులు, పువ్వులు, చీర, పలారాలు. సో అంత బాగా జరిగింది. సో చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళు పలారాలు పెడతారు చెల్లెకి.
சீதா சீமந்தம் எங்கும் அங்கும் வைபவங்களே.
సో తర్వాత వాళ్ళనైతే కొన్ని పిక్స్ అయితే దిగిర్రు. సో చూడండి. సో అందరూ బ్లెస్ చేయండి, మంచి బేబీ బాయ్ అయినా బేబీ గర్ల్ అయినా కూడా మంచి హెల్తీగా రావాలని సో అందరు బ్లెస్ చేయండి. సో మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నేనైతే వీడియో మొత్తం షూట్ చేయలేదు, పిక్సే తీసిన. సో మా పెద్దత్తమ్మ, మా చిన్నత్తమ్మ, సో తర్వాత నేను, సో తర్వాత మా మేనత్త, మా అత్తమ్మ, మా పిన్ని, మా చిన్న పిన్ని, సో మా ఇంకో పిన్ని, తర్వాత మేము. సో అందరం అయితే ఇలా సెలబ్రేట్ చేసినాం. సో చూడండి, ఫైనల్గా మేమే వెళ్ళిన వాళ్ళమైతే మేమే. సో పలారాలు తీసుకొచ్చింది. సో తర్వాత వీళ్ళందరూ, సో అత్తమ్మ తరపున వచ్చిన వాళ్ళు. తర్వాతనైతే మేము పలారాలు అయితే అత్తమ్మకైతే అప్పచెప్పినాం. సో తర్వాత అత్తమ్మను మామయ్య ఫొటోస్ దిగిర్రు. తర్వాత మేమైతే ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. సో తర్వాత మా పెద్దత్తమ్మ, అమ్మమ్మ, చిన్నత్తమ్మ, సో అందరైతే కూరగాయలు అయితే కట్ చేస్తారు. సో శ్రావణ మాసం కాబట్టి కొందరు నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారని వెజ్ కర్రీస్ కూడా చేసిర్రు. సో తర్వాత మా పిన్ని అయితే ఇల్లు ఊడ్చుకొస్తుంది చూడండి. సో ఫన్నీ క్లిప్స్ అండి, నో మోర్ బ్యాడ్ కామెంట్స్ అండి. సో తర్వాత మా పిన్ని, అమ్మ, చిన్న పిన్ని అందరైతే ఇక్కడ చికెన్ కర్రీ చేస్తారు. సో సో ముగ్గురు కలిసి కర్రీ చేసిర్రు, చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. తర్వాతనైతే నాన్ వెజ్ వచ్చేసి చికెన్, వెజ్ వచ్చేసి టమాటా పప్పు అండ్ చారు అయితే చేసిర్రు. కట్టెల పొయ్యి మీద వండితే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో చాలా బాగుంది.
స్వాతి ముత్యపు జల్లులలో.
సో చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారు. మా పిన్ని వాళ్ళైతే కర్రీ చికెన్ కర్రీ వండుతున్నా అని చెప్పి చూపిస్తుంది చూడండి. సో తర్వాత కర్రీ అయిన తర్వాతనైతే తినేసి మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయినాం. సో అమ్మ వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు. సో మేము తర్వాతనైతే బైక్ పైన అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. So thank you for watching video friends. Bye bye.